అధికారంలోకి వచ్చిన వెంటనే బకాయిలతో కలిసి 7,000 రూపాయల వృద్ధులు, వితంతులకు పెన్షన్ ఇచ్చేశారు. పెన్షన్ గత ఏడాది నుంచి టంచన్గా ఒకటో నెల పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగులకు 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఇక మహిళలకు భారంగా మారిన గ్యాస్ సిలిండర్ని కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. గత ఏడాది నవంబర్ నుంచి దీపం పథకం కింద ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ చేస్తున్నారు. తాజాగా మహిళల ఖాతాలో తల్లికి వందనం నిధులను జమ చేస్తున్నారు. ఇక ఆగస్టు 15వ తేదీన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ప్రారంభించనున్నట్లు చంద్రబాబు ఇప్పటికే ప్రకటించారు. తాజాగా మరొక పథకాన్ని కూడా గ్రాంట్ చేయాలని నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. సూపర్ 6 హామీలలో భాగంగా మహిళలకు ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయించినట్లు తెలిసింది. 18 ఏళ్లు నిండిన మహిళలకు నెలకు 1500 రూపాయల చొప్పున ఇస్తామని ఎన్నికల హామీలో చంద్రబాబు ప్రకటించారు. అంటే వారికి ఏడాదికి 18,000 అందుతాయి. మహిళల కోసం ఈ పథకాన్ని వెంటనే అమలు చేయాలని, రెండో ఏడాది ప్రారంభంలోనే పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిసింది. దీనికి సంబంధించిన దరఖాస్తులను కూడా త్వరలో స్వీకరిస్తారని, ఈ పథకం కోసం ప్రత్యేకంగా వెబ్సైట్లు కూడా రూపొందించే పనిలో ప్రభుత్వం ఉందని చెప్తున్నారు. బడ్జెట్లో ఈ పథకం కోసం ఇప్పటికే 3,300 కోట్ల రూపాయలు కేటాయించడంతో మహిళల ఖాతాలో నెలకు 1500 రూపాయలు జమ చేయాలన్న ఆలోచన ఉంది. మరి మహిళలకు గుడ్ న్యూస్ అనే చెప్పాలి.